ప్రతి క్రైస్తవుడు కలిగి ఉండవలసిన లక్షణాలు. కనిపెట్టుకొని ఉండు, కానీ కలవరపడకు. ప్రార్థించు, కానీ పట్టుదల విడవకు. నిరీక్షించు, కానీ నిరాశపడకు. ఎదురుచూడు, కానీ ఎదురించకు. అర్థం చేసుకో, కానీ అపార్థం చేసుకోకు. విధేయత చూపు, కానీ విసుగు చెందక ప్రార్థించు. ధైర్యంగా ఉండు, కానీ దిగులు పడకు. ప్రేమించు, కానీ పాపం చేయకు. ఆలోచించు, కానీ ఆవేశపడకు. అందుబాటులో ఉండు, కానీ ఎవరికి అపకారం చేయకు. భయభక్తులు కలిగి ఉండు, కానీ భయపడకు. సువార్త చాటు, కానీ సిగ్గుపడకు. నిజాయితీతో ఉండు, కానీ నటించకు. జాగ్రత్తగా ఉండు, కానీ జాగు చేయకు. సహించు, కానీ సనగబాకు. ఆదరించు, కానీ ఎవరినీ కూడా అవమానించకు. నిన్ను నువ్వు తగ్గించుకో, కానీ ఎవరిని తిరస్కరించకు. నిమ్మలపరుచుకో, కానీ ఎవరిని నిందించకు. నిబ్బరం కలిగుండు, కానీ నిరసించకు. సొమ్మసిల్లకు, సామర్థ్యం కలిగుండు. ఇంకా దేవుని వాక్యంలో ఎదగాలి. ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రతి విషయమునందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండాలి. బీదలకు సహాయం చేయాలి. దీనత్వం కలిగి ఉండాలి. క్రీస్తు అడుగుజాడలలో నడవాలి. దేవుడు తనకిచ్చిన కృపావరములను దేవుని మహిమ కొరకు వాడాలి. క్రీస్తు నిమిత్తం కలిగిన శ్రమలలో ఆనందించాలి. నశించిన ఆత్మల పట్ల భారం కలిగి ప్రార్థించాలి. చివరి శ్వాస వరకు ప్రభువు రాక కొరకు కనిపెట్టుకొని ఉండాలి. ఆమేన్.